నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి. ఆడబిడ్డలకు పుట్టింటి కానుకగా ఇందిరమ్మ చీరలు రెండు విడతలుగా అర్హులందరికీ పంపిణీ చేస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. కొట్టివేసిన నిబంధనలనే మళ్లీ తెచ్చారు. ట్రైబ్యూనళ్ల సంస్కరణల చట్టం 2021పై సుప్రీంకోర్టు తీవ్ర ఆక్షేపణ. న్యాయస్థానాలు ఎత్తి చూపిన లోపాలను సరిచేసి పార్లమెంటు చట్టాలు చేయాలి, సిజేఐ. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ పై మరింత కట్టుదిట్టమైన నిఘా పెట్టనున్నారు. ఈ మేరకు ఇంటర్ బోర్డు చర్యలు చేపట్టింది. బ్యాంకు కాల్స్ 1600 సిరీస్ నెంబర్ తోనే రావాలి, జనవరి 1 నుంచే ట్రాయ్, ఇతర ఆర్థిక సంస్థలకు నిర్దేశిత గడువు. రాష్ట్రవ్యాప్తంగా దేవుడి భూముల రక్షణపై ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. నిపుణుల కమిటీ ఏర్పాటు దిశగాను అడుగులు వేస్తోంది. గ్రూప్ -2 2015 ఎంపిక జాబితాను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీలుకు వెళ్లాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. హైకోర్టు ఇచ్చిన తీర్పుల అంశాలను కమిషన్ పరిశీలించింది. క్రీడా వార్తలు. తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్కి వెళ్ళింది. నేటి సూక్తి: ఆరోగ్యంగా ఉండి అప్పు లేకపోతే నిన్ను మించిన కుబేరులు లేరు. ఆరోగ్య చిట్కా: పాపాయలో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. నిన్నటి జీకే ప్రశ్న: 8వ అంతర్జాతీయ సోలార్ అలయన్స్ కాన్ఫరెన్స్ ఏ దేశంలో జరిగింది? జవాబు: భారతదేశం. నేటి జీకే ప్రశ్న: ఇటీవల యునెస్కో చే గుర్తింపు పొందిన శీతల ఎడారి జీవావరణం ఏ రాష్ట్రంలో ఉంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇటీవల యునెస్కో చే గుర్తింపు పొందిన శీతల ఎడారి జీవావరణం ఏ రాష్ట్రంలో ఉంది?